పరిశుద్ధ గ్రంథంలో నుంచి జెఫన్యా 3వ అధ్యాయం 14వ వచనం.
సీయోను వాసులారా, ఉత్సాహధ్వని చేయుడి. ఇశ్రాయేలీయులారా, జయధ్వని చేయుడి. యెరూషలేము నివాసులారా, పూర్ణ హృదయంతో సంతోషించి గంతులు వేయుడి. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సీయోను నివాసులారా, ఉత్సాహధ్వని చేయుడి. ఇశ్రాయేలులారా, జయధ్వని చేయుడి. యెరూషలేము నివాసులారా, పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి. ఎందుకు గంతులు వేయాలి? మన శ్రమను కొట్టివేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మన చింతని, మన శ్రమని, మన అప్పులను, మన శోధనని, మనల్ని సాతాను శోధిస్తున్న ఆ శోధనని కొట్టివేస్తున్నాడు. హల్లెలూయా. అందుకే మనము సంతోష గానములతో గంతులు వేయాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సీయోను నివాసులారా అంటే మనమే. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీ నిందను, మీ శ్రమను కొట్టివేయుచున్నాను. మీ శత్రువులను, మీ శిక్షను నేను కొట్టివేస్తున్నాను. అందుకే మీరు గంతులు వేసి సంతోషించి మీ పూర్ణ హృదయంతో ఆయన్ని స్తుతించమంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అదే జెఫన్యా 3వ అధ్యాయం 17 చదవండి.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును.
చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మల్ని రక్షించును. ఆయన బహు ఆనందంతో మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆ పరిస్థితిని చూస్తున్నాడు. దాన్ని తీసివేసి కొట్టివేసే సమయంలో మనము ఉన్నాము. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. ఆ శ్రమను తీసేయడానికి ఆయన శక్తిమంతుడు. నీలో ఉన్న శ్రమను తీసివేయడానికి, నీలో ఉన్న నిందను తీసివేయడానికి, నీలో ఉన్న అప్పును తీసివేయడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది నీలో ఉన్న ఆ అప్పుల బాధ అయినా కానీ, అది రోగమైనా కానీ, అది వ్యాధి అయినా కానీ, అది దుఃఖమైనా కానీ, అది ఏదైనా కానీ దేవుడు తీసివేయడానికి శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన మీ మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన మన మధ్యలో కూడా ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఉంటారో, కూడుకొని ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. సీయోను నివాసులారా, ఉత్సాహ ధ్వని చేయండి. మీ నిందను నేను కొట్టివేస్తున్నాను, మీ శ్రమను నేను కొట్టివేస్తున్నాను, మీ శిక్షను నేను కొట్టివేస్తున్నాను, మీలో ఉన్న పాపమును నేను చూడట్లే, దాన్ని కొట్టివేస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అందుకే మీరు ఉత్సాహ ధ్వని చేయండి అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అదే 3:19 చదవనా?
ఆ కాలమున నిన్ను హింసపెట్టు వారందరినీ నేను శిక్షించుదును.
నిన్ను హింసి చదవండి.
కుదుర్చి కట్టించు వారిని నేను రక్షించెదను.
ఆ ఆ ఆ
చెదరగొట్టు వారిని సమకూర్చెదను.
ఆ ఆ
ఏ ఏ దేశములలో వారిని అవమానపరచునందురో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను.
ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి మిమ్మల్ని సమకూర్చి తరువాత మిమ్మల్ని నడిపింతును.
ఆ ఆ చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ కాలంలో మిమ్మల్ని హింస పెట్టేవారిని నేను శిక్షింతును. కుటిలముగా నీ పైన కుటిలముగా మాట్లాడే వారిని నేను శిక్షించెదను. నేను రక్షించువాడను, చెదరగొట్టువాడను, సమకూర్చువాడను. ఏ దేశంలో వారు అవమానం నొందారో అక్కడ నేనెల్లా వారికి మంచి పేరును ఖ్యాతిని ఇస్తానంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎక్కడ నువ్వు నిందలు పడుచున్నావో, ఎక్కడ నువ్వు అవమానాలు పడుచున్నావో, ఎక్కడైతే నువ్వు తలదించుకొని ఉన్నావేమో అక్కడ నీకు మంచి పేరును ఖ్యాతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ కాలంలో సమకూర్చబోతున్నాను, ఆ కాలంలో ఆ శత్రువులను కొట్టివేయబోతున్నాను, ఆ కాలంలో నీకు ఎదురుగా ఉన్న ఆ శత్రువుల కోట కూల్చివేయబోతున్నాను. నీకు మంచి పేరును ఖ్యాతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నేనే రక్షించేవాడను, నిన్ను నేను రక్షించబోతున్నాను, నీకు మంచి పేరు పెట్టబోతున్నాను, నీకు ఖ్యాతిని ఇవ్వబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
సీయోను నివాసులారా, ఉత్సాహ ధ్వని చేయుడి.
ఇశ్రాయేలారా,
నీ దేవుడు మీ మధ్యలో ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఖ్యాతిని మంచి పేరును మీకు ఇచ్చును.
ఆయన రక్షించును.
జెకర్యా 9వ అధ్యాయము 12 చదవండి. 9:12.
బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. బంధకములో ఉన్న వారులారా, మీ నిరీక్షించ చదవండి మరి.
బంధకములలో పడియుండి నిరీక్షణ గల వారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి.
ప్రవేశించుడి.
రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తున్నారు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. రెండంతలుగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు బంధకాలలో ఉన్నారేమో, పడిపోయి నిరీక్షణ గలవారలారా, మీ కోట్లలో మరలా ప్రవేశించండి, నేను రెండంతలుగా మేలు చేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. యూదా వారితో చెప్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఏమంటున్నాడంటే, వారు నిరీక్షణ గలవారై యెహోవా కొరకు కనిపెట్టుచున్నప్పుడు ఏమంటున్నాడంటే, బంధకములో ఉండి పడి ఉన్నారా వారలారా, నిరీక్షణ గలవారలారా, మీ కోట్లను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా నేను మీకు మేలు చేసేదనని నేను నీకు తెలియజేస్తున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. రెండు చేతులు హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే జెకర్యా 4వ అధ్యాయము 6వ వచనం.
అప్పుడతడు నాతో ఇట్లనెను.
4:6.
అప్పుడతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏ మాత్రము దానవు? నీవు చదును భూమి
అగుదు.
కృప కలుగును, కృప కలుగును గాక, కృప కలుగును గాక అని జనులు కేకలు వేయగా అతడు పై రాయి తీసుకొని పెట్టించెను.
చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
జెరుబ్బాబెలుతో చెప్తున్నాడు దేవుడు. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షతమై అంటున్నాడు. ఏమంటున్నాడంటే, శక్తి చేతనైనను బలము చేతనైనా కాదు కానీ నా ఆత్మ చేతనే ఇది జరగబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఏది జరుగుతుందంటే మంచి పేరు, ఖ్యాతి నీకు రాబోతుంది. హల్లెలూయా. రెండంతల మేలు నీకు దేవుడు చేయబోతున్నాడు. అది నీ శక్తి చేత కాదు కానీ యెహోవా శక్తి చేత జరగబోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆయన శక్తి ద్వారా సమస్తము చేయబోతున్నాడు. రెండంతల మేలు కలగబోతుంది, మంచి పేరు రాబోతుంది, నువ్వు ఖ్యాతి కలగబోతుంది. దేవుడు మీ మధ్యలో అద్భుతములు చేయబోతున్నాడు. మీ మధ్యలో సీయోను నివాసులారా, మీరు ఎందుకు ఉల్లాసము చేయండి? మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఉత్సాహ ధ్వని చేయమంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీరు గంతులు వేయండి, నేను మీ మధ్యలో అద్భుతము చేయబోతున్నాను. ఇది శూన్యముగా ఉండొచ్చు, నిరాకారముగా ఉండొచ్చు. భయపడకు, భయపడకు, నీకు మంచి పేరు నేను తేబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇది ఎవరి వలన జరుగుతుందంటే దేవుని వలన జరగబోతుంది. అది ఎవరి వలన అంటే యెహోవా వలన ఇది జరగబోతుంది. శక్తి చేతనైనను బలము చేతనైనా కాదు కానీ నా ఆత్మ ద్వారా జరగబోతుంది. అది యెహోవా ఆత్మ మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మన మధ్యలో ఎవరున్నారు? యెహోవా ఆత్మ. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? దేవుని ఆత్మ మనతో మాట్లాడుతుంది. అబ్రహాముతో ఏమన్నాడంటే, భయపడకు అంటున్నాడు. అబ్రహాము భయపడతలే కానీ, భయపడకు నా కుమారుడా, నేను నీకు ఉన్నాను. యెహోషువతో అన్నాడు, యెహోషువ భయపడకు, ఆ యెరికో గోడలు కూలిపోతున్నాయి అన్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఆ యెరికో గోడలు కూల్చేశాడు. అబ్రహామా భయపడకు, ఆకాశ నక్షత్రం వలె నీ సంతానమును చేయబోతున్నాను అన్నాడు. అప్పుడు శూన్యముగా ఉంది. అబ్రహాము ఏమీ లేని స్థితిలో ఉన్నాడు. కానీ అబ్రహాముకు దేవుడు సంతానం ఇచ్చాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అదే దేవుడు మన మధ్యలో మాట్లాడుతున్నాడు. అదే శక్తి మన మధ్యలో మాట్లాడుతుంది. యెహోవా వాక్కు మన మధ్యలో మాట్లాడుతుంది. శక్తి చేతనైనను బలము చేతనైనను కాదు, కానీ ఇది నా ఆత్మ ద్వారా జరగబోతుంది. అదే మంచి పేరు రాబోతుంది, రెండంతల మేలు జరగబోతుంది. శక్తి చేతనైనా కాదు, ఆత్మ చేతనైనా కాదు, కానీ నా ఆత్మ ద్వారా ఇది జరగబోతుంది అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మీ మధ్యలో అద్భుతాలు చేయబోతున్నాడు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
మనం ప్రార్థించుకుందాం. స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు వందనాలు తండ్రి. సీయోను నివాసులారా, ఉత్సాహధ్వని చేయుడి. ఇశ్రాయేలు మధ్యలో ఉన్నానని. అవును ప్రభా, మా మధ్యలో అయా నీ ఆత్మ ద్వారా మా మధ్యలో ఉన్నావయ్యా. అయా నీకే స్తోత్రములు తండ్రి. అయా పరిశుద్ధాత్ముడా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయంలో తండ్రి భద్రపరచండి అయ్యా. అయా నాతో, మాతో, మా అందరితో ఈరోజు మాట్లాడవు ప్రభా. అయా మంచి పేరును ఖ్యాతిని మాకిచ్చే దేవుడవయ్యా. అయా, అయా నీకే స్తోత్రములు పరిశుద్ధుడా. ఈ వాక్యము తండ్రి ప్రతి హృదయంలో భద్రపరచండి అయ్యా. నీరు కట్టి ఫలింప చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అందరూ లేచి నిలబడి ఒక పాట పాడుతుండగా పాట లేచి నిలబడి ఒక పాట పాడుతూ, ఒక పాట పాడుతుండగా
పునరుత్థానుడా, విజయశీలుడా, నా ప్రాణనాథుడా, పునరుత్థానుడా.